నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు ముమ్మరం చేయడం జరుగుతుంది అని పంచాయతీ కార్యదర్శి డి మల్లేష్ మీడియాతో తెలిపారు. GP స్పెషల్ ఆఫీసర్ పై అధికారుల సహకారంతో, హౌసింగ్ ఏఈ సహకారంతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు ముమ్మరం చేస్తున్నామన్నారు. మొత్తం ఇందిరమ్మ ఇండ్లు యాభై మూడు నిర్మాణంలో ఉన్నాయి. అందులో నాలుగు స్లాబ్ లెవెల్ పూర్తి, రెండు రూఫ్ లెవెల్, తొమ్మిది బేస్మెంట్ లెవెల్, పదకొండు నిర్మాణాలు ప్రారంభమైనవి, పదిహేను ముగ్గు పోసినవి, పదకొండు ముగ్గుపోయినవి ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తున్న వారికి ఆయన పనులు పూర్తి చేసిన ప్రకారం వారి ఖాతాలో ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుందన్నారు. ముప్కాల్ గ్రామంలో పారిశుద్ధ్య పనులను ఎప్పటికప్పుడు సిబ్బందితో చేయించడం జరుగుతుందని, గ్రామంలో మంచినీటి, వీటి దీపాల నిర్వహణ సమస్యలు ఏదైనా ఉంటే నేరుగా గ్రామ పంచాయతీలో పంచాయతీలో తెలపాలన్నారు.